ఈశ్రమ్ కార్డ్ అనే పేరు మీరు వినుంటారు. ఈశ్రమ్ కార్డ్ అనే పేరుని పత్రికల్లో, టీవీల్లో, రకరకాల స్మార్ట్ ఫోన్లలో మనం చూస్తుంటాం. ఏమిటి ఈ కార్డు అనేది చాలామంది సందేహం కలిగి ఉండొచ్చు. ఈశ్రమ్ కార్డ్ అనేది కేంద్ర ప్రభుత్వం కార్మికులందరికీ వర్తించే పద్ధతిలో ఈ కార్డును ప్రవేశపెట్టింది. అంటే పనిచేసే ప్రతి కార్మికుడు తను ఒక కార్డు పొందడానికి, దాని నుంచి కొన్ని పథకాలు అమలు చేసుకోవడానికి ప్రభుత్వం ఈ కార్డుని ఈశ్రమ్ కార్డు అనే దాన్ని ప్రవేశపెట్టామని చెప్పి చెప్పింది. దీనివల్ల ఏం బెనిఫిట్స్ ఉన్నాయి, ఏం జరగబోతుంది అనేది ఒక అంశం అయితే, ముందు ఈ కార్డుని పొందడం ద్వారా కార్మికుడిగా మీరు ఎక్కడ పనిచేస్తున్నా, ఏ పని చేస్తున్నా ఆ రకమైన ఒక ఐడెంటిటీ, దేశవ్యాప్తంగా ఉన్న కార్మికులకు ఒక ఐడెంటిటీ రావడానికి పనికొచ్చే కార్డు ఇది. ఇది ప్రధానంగా అసంఘటిత రంగ కార్మికుల కోసం. అంటే సంఘటిత రంగంలో కా కంపెనీల్లో పనిచేస్తున్న వాళ్ళు, అంటే ఈఎస్ఐ, పిఎఫ్ ఉన్న వాళ్ళకి ఇది వర్తించదు. అదే రకంగా ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తున్న వాళ్ళకి పనిచేయదు. మిగతా కార్మికులందరూ ఈఎస్ఐ, పిఎఫ్, ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించని ప్రతి వర్కర్, అది వ్యవసాయ కార్మికుడైనా, పట్టణ కార్మికుడైనా, ఏ రకమైన కార్మికులైనా ఈ ఈ కార్డుకి అర్హత ఉంటుంది. దీనికోసం ఈ కార్డుని పొందడం ద్వారా ఆ రకంగా దేశవ్యాప్తంగా కార్డు కార్మికుడిగా ఒక ఐడెంటిటీ, దానికి ఒక నెంబర్ ఇస్తారు. ఆ రకంగా ఈశ్రమ్ కార్డు అనేది లభిస్తుంది. మరి ఈ కార్డు వల్ల రేపు ఎక్కడైనా ప్రమాదంలో చనిపోతే, ఏదైనా ప్రమాదంలో గాయపడితే కొంత దానివల్ల చనిపోయిన వాళ్ళకి రెండు లక్షల కంపెన్సేషన్ చెల్లించడం, గాయపడితే కొంత కంపెన్సేషన్ చెల్లించే పద్ధతిలో ప్రభుత్వం దీని మీద ఆ రకంగా ఇప్పటికీ బీమాను వర్తింపజేస్తుంది. ఇది ఒకటే కాకుండా మేము అనేక రకాల స్కీములు అమలు చేస్తున్నాం కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. కానీ నిజంగా ఆ స్కీములన్నీ ఇప్పుడు అమలు జరగట్లేదు. కానీ రాబోయే రోజుల్లో ఆ స్కీములన్నీ అమలు చేయడానికి కావాల్సిన ఒత్తిడి చేయడానికైనా కార్మికులందరూ ఇందులో ఈశ్రమ్ కార్డు పొందడం అవసరం. అయితే ఈశ్రమ్ కార్డు అనే స్కీమ్ ఎందుకు వచ్చింది? ఈ స్కీమ్ వెనకాల కేంద్ర ప్రభుత్వం తీసుకురావడానికి ఉన్న కారణాలు ఏంటి? ప్రధానంగా కరోనా వచ్చిన సమయంలో ఆ రోజు వలస కార్మికులు, రకరకాల రాష్ట్రాల నుంచి వచ్చిన కార్మికులు లక్షలు కోట్ల సంఖ్యలో వాళ్ళ నగరాల్లో ఎక్కడెక్కడ ఏ ఇండస్ట్రీ, ఎక్కడెక్కడ ఈ బిల్డింగ్ వర్కర్లు బిల్డింగ్స్ కట్టే దగ్గర కానీ, ప్రాజెక్టులు కట్టే దగ్గర కానీ, భారీ వర్క్స్ జరుగుతున్న దగ్గర కొన్ని వేల మంది కార్మికులు అక్కడ ఉన్నటువంటి పరిస్థితి. తమ తమ గ్రామాలకి, తమ ప్రాంతాలకు వెళ్ళడానికి కోసం బస్సుల కోసం, రైళ్ల కోసం రోడ్ల మీద నడుచుకుంటూ వెళ్ళిన ఘటనలు మనందరికీ తెలుసు. దాంట్లో అనేక మంది ప్రాణాలు కోల్పోయారు, అనేక ఇబ్బందులు పడ్డారు. ఆ సమయంలో సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వాన్ని అడిగింది, అసలు ఇట్లాంటి వలస కార్మికులు, అసంఘటిత రంగ కార్మికులు దేశంలో ఎంతమంది ఉన్నారు, ఎక్కడున్నారు, మీకేమైనా తెలుసా అని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని అడిగింది. అప్పుడు కేంద్ర ప్రభుత్వం మా దగ్గర అలాంటి వివరాలు ఏమీ లేవని చెప్పి చెప్పింది. అప్పుడు సుప్రీంకోర్టే సుమోటోగా ఈ కేసును టేకప్ చేసి కేంద్ర ప్రభుత్వానికి ఆదేశించి ఖచ్చితంగా దేశంలో ఎంతమంది అసంఘటిత రంగ కార్మికులు ఉన్నారు, ఏ రంగాల్లో ఎన్ని లక్షల మంది ఉన్నారు, వీళ్ళందరి డేటాని ఇమీడియట్గా దాన్ని సేకరించాలి, నమోదు చేయండి, వాళ్ళకి కావాల్సిన బెనిఫిట్లు ఇవ్వండి అని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశించింది. డెడ్ లైన్ పెట్టి మానిటర్ చేస్తూ ఆ రకంగా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆ రకం ఆదేశాలు ఇచ్చి దీన్ని చెప్పిన తర్వాత రెండు వేల ఇరవై ఒకటి జూన్లో ఈ ఈశ్రమ్ అనే ఒక ప్లాట్ఫామ్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. దీని కింద దేశంలో అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఈ రకరకాల కార్మికులందరినీ దీని కిందికి నమోదు చేసే ప్రక్రియను మొదలుపెట్టింది. ఈ నమోదు చేసుకోవడానికి ప్రధానంగా ఆధార్ కార్డుతో లింక్ అయినటువంటి నమోదు, అందుకని ఆధార్ కార్డుతో జత చేసి బ్యాంక్ ఖాతాని కూడా ఇస్తే ఆ రకంగా దాన్ని మన అకౌంట్ నెంబర్ ఒక యుఏఎన్ నెంబర్ అని ఒక నెంబర్ ఇస్తారు. ఆ అకౌంట్ నెంబర్ పేరు మీద మనకు వస్తుంది, దాని ఆధారంగా మన కార్డు కూడా వస్తుంది. ఈ నమోదు చేసుకోవడానికి ప్రధానంగా కార్మిక శాఖ దీని బాధ్యత వహిస్తుంది. కాబట్టి కార్మిక శాఖ బాధ్యతగా ఈ శ్రమ్ కార్డుని ఆ రకంగా నమోదు చేయాలి. అయితే దేశవ్యాప్తంగా రెండు వేల ఇరవై ఒకటిలో మొదలైన ఈ నమోదు ప్రక్రియ మొదట్లో సుప్రీంకోర్టే వెంటబడింది, వేగంగా మీరు ఇది ఈ నమోదు ప్రక్రియ చేయండి అని సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత వరుసగా మొదటి సంవత్సరాలు కొంచెం వేగంగా జరిగింది. మొత్తం దేశవ్యాప్తంగా ముప్పై ఎనిమిది కోట్ల మందిని నమోదు చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆ రకంగా ఒక లక్ష్యం పెట్టుకుంది. దానికి అనుగుణంగా సుప్రీంకోర్టు వెంటబడడంతో ఇప్పటి వరకు జరిగింది ముప్పై కోట్ల మంది దాంట్లో నమోదయ్యారు. అయితే ముప్పై ఎనిమిది కోట్ల మంది ఉన్నారా, అందుకంటే ఎక్కువ లేరా? గ్రామీణ ప్రాంతాల్లో పెద్ద సంఖ్యలో ఉన్నారు, మరి వాళ్ళందరినీ కూడా చేసుకోవచ్చు. వృత్తిదారులు కూడా రజక వృత్తి, క్షౌర వృత్తి, రకరకాల వృత్తులు చేసుకుంటున్న వాళ్ళు, ట్రాన్స్పోర్ట్ వర్కర్లు, అన్ని రకాల వర్కర్లు, సెల్ఫ్ ఎంప్లాయిడ్ ఎవరైనా దీంట్లోకి నమోదు చేసుకోవచ్చు. ఆ రకంగా ఈ శ్రమ్ కార్డులో పొందడం ద్వారా ఒక కార్మికుడిగా ఒక ఐడెంటిటీ వస్తుంది, కొన్ని బెనిఫిట్లు రాబోయే రోజుల్లో సాధించుకోవడానికి ఉంటుంది. కాబట్టి ఈ రకమైన నమోదు ప్రక్రియ జరగాలి. అయితే ఇందులో కార్మిక శాఖ అనుకున్నంత వేగంగా దీన్ని పూర్తి చేయట్లేదు. కొన్ని రాష్ట్రాల్లో చాలా బాగా జరుగుతుంది. ముప్పై ఎనిమిది కోట్ల మందిని రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నాటికే పూర్తి చేయాలని అనుకుంటే ఇప్పటికి ముప్పై కోట్లు అయింది, అంటే ఎనభై శాతం పూర్తయింది. దీనికి కొన్ని రాష్ట్రాల్లో చాలా ఎక్కువగా జరిగింది. కానీ మన రాష్ట్రం చూస్తే, తెలంగాణ రాష్ట్రం చూస్తే ఇప్పటివరకు నలభై శాతం మాత్రమే ఇప్పటివరకు నమోదు జరిగింది. మొత్తం తెలంగాణలో కోటి ఏడు లక్షల మంది నమోదు చేయాలని టార్గెట్ పెట్టుకున్నారు. కానీ ఇప్పటి వరకు జరిగింది నలభై ఐదు లక్షల మందిని మాత్రమే నమోదు చేశారు. మిగతా వాళ్ళు ఎందుకు జరగలేదు? ఇందులో భవన నిర్మాణ కార్మికులు కావాలి, వలస కార్మికులు కావాలి, ఇంకా అనేక రకాల వర్కర్స్ అందరు దీనికి గిగ్ వర్కర్లు కావాలి, ప్లాట్ఫామ్ వర్కర్స్ ఉన్నారు.
అనేక రకాల వర్కర్లందరినీ కూడా దీంట్లోకి నమోదు చేయాల్సిన అవసరం ఉంది. కానీ తెలంగాణ కార్మిక శాఖ చాలా నిర్లక్ష్యం చేస్తుంది. అసలు కార్మికులకు మీరందరూ నమోదు చేసుకోండి అని ఒక అవగాహన కల్పించడం, చైతన్యం ఇవ్వడం, ఆ రకంగా అందరు వర్కర్లు దాంట్లో నమోదు చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆ రకమైన ప్రక్రియ ఈరోజు జరగట్లేదు. ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా స్లోగా జరుగుతుంది. అందుకని దేశవ్యాప్తంగా వర్కర్లని దీంట్లో నమోదు చేయాల్సిన అవసరం ఉంది. అయితే కేంద్ర ప్రభుత్వం మేము ఈ ఈ శ్రమ్ మీరు చేసుకోవడం ద్వారా చాలా బెనిఫిట్లు ఇస్తాం, ప్రధానమంత్రి గారి సంబంధించిన పన్నెండు పదమూడు రకాల స్కీమ్స్ ఉన్నాయని చెప్తుంది. కానీ ఇప్పటివరకు ఎక్కడ ఏ స్కీమ్ అమలు అవుతుంది లేదు. చనిపోతే, గాయపడితే బీమా మాత్రం మా ఇన్సూరెన్స్ ఇచ్చేది ఒక్క స్కీమ్ మాత్రం కూడా అమలు అవుతుంది. అది ఆలస్యంగానైనా కొంత డబ్బులు వస్తాయి. ఏమైనా ఈ శ్రమ్ కార్డు పొందాలి. ఆ రకంగా కార్మికుడిగా ఏ వర్క్ చేస్తున్నాం, ఏ పనిలో ఉన్నాం, ఎక్కడున్నాం, ఈ వివరాలన్నీ కూడా ప్రభుత్వం దగ్గరకు వెళ్తాయి. దేశవ్యాప్తంగా కూడా ఎన్ని కోట్ల మంది వర్కర్స్ ఉన్నారు, వర్కర్ల యొక్క సంఖ్య ఆ రకంగా రకరకాల ఏ ఏ రకమైన పనిలో ఎంతమంది ఉన్నారు అనే అంశాలు కూడా దాంట్లో బయటకు వస్తాయి. ఎందుకంటే ఈరోజు వర్కర్ అనేది మర్చిపోయి నా కులం నా మతం అనుకునేటువంటి పరిస్థితి ఉంది. ఐడెంటిటీలు పెరుగుతున్నాయి. కానీ కార్మికుడిగా కార్మికుడే దేశాన్ని నిర్మిస్తుంది, అభివృద్ధి చేస్తుంది, నిర్మాణం చేస్తుంది. అలాంటి కార్మికుడి ఐడెంటిటీ రోజు రోజు దెబ్బతింటుంది. అందుకని కార్మికుడు ఐడెంటిటీ పెరగాలి, కార్మికుడు ఏ పని చేస్తున్న రావాలి. అదే రకంగా ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి కొన్ని స్కీములు, కొన్ని ప్రయోజనాలు పొందడానికి ఐక్యంగా ముందుకు పోవడానికి అవకాశం కూడా ఉంది. ఆ రకంగా ఈ శ్రమ్ కార్డును పొందాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు అనేక చట్టాలు వలస కార్మికులకి, భవన నిర్మాణ కార్మికులకి రకరకాల చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాలన్నింటినీ అన్ని చట్టాలని ఇప్పుడు దగ్గరికి తీసుకొచ్చి అన్నింటినీ రద్దు చేసి కొత్త కోడ్స్ అనే దాన్ని తీసుకొచ్చారు. ఆ కోడ్స్లో ఈరోజు ఈ అసంఘటిత రంగ కార్మికులందరికీ కూడా ఒక కోడ్లోకి తీసుకొచ్చి పెట్టారు. ఈ కోడ్ వల్ల ఆ ప్రయోజనం లేకపోగా ఉన్న హక్కులు కూడా పోతున్నట్టు పరిస్థితి ఉంది. అందుకని కార్మిక లోకం ఈరోజు కోడ్లు కాదు, ఈ కార్మికులకి ఏ బెనిఫిట్స్ అయితే రావాలి, ఏ హక్కులు అయితే రావాలి, ఏ సంక్షేమ కార్యక్రమాలు అయితే జరగాలో వాటిని ఒత్తిడి చేసి సాధించుకోవడానికైనా ఒక యూనిటీ బిల్డప్ కావడానికి కార్మికులంతా ఆ రకంగా గవర్నమెంట్ పెట్టిన ఈ శ్రమ్ పోర్టల్లో నమోదు చేసుకోవాలి. పోర్టల్ నమోదు చేసుకోవడానికి పోస్ట్ ఆఫీస్లో చేస్తున్నారు, ఈ సేవలో జరుగుతుంది, కార్మిక శాఖ జరుగుతుంది. ఈవెన్ ఆన్లైన్లో మనం ఓన్గా కూడా ఆ రకంగా అప్లోడ్ చేసుకొని తీసుకునే అవకాశం ఉంది. అందుకని ఏ మార్గాలు ఉన్నాయో వాటన్నిటిని వినియోగించుకొని ఈ శ్రమలో ఆ రకంగా నమోదు కావాలి. ప్రత్యేకంగా తెలంగాణ కార్మిక శాఖ ప్రభుత్వం దీని మీద ప్రజల్లో, కార్మికుల్లో చైతన్యం తీసుకొచ్చి ఎక్కువ మందిని నమోదయ్యేటట్టు చేయడం అనేది ప్రభుత్వం యొక్క బాధ్యత. కార్మికుల శాఖ నిర్లక్ష్యాన్ని పక్కన పెట్టి నమోదు కార్యక్రమాన్ని వేగవంతంగా చేయాలని చెప్పి కోరుతున్నాం.